కోర్టు సినిమా ఇది. ప్రియదర్శి నటించినటువంటి చిత్రం. అతను లాయరు, కాకపోతే వేరే రెండు ప్రేమ జంట వాళ్ళే హీరో హీరో అని అంటాడు. సో ఎవరు హీరో హీరో అనేది మనకి సినిమా చూస్తే కానీ తెలీదు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ సినిమాని నాని, మన యువతరం హీరో నాని ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా అనమాట. ఇతను చెప్పిన ఒక బలమైన పాయింట్ ఏమిటంటే, ఈ సినిమా నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా హిట్ 3 చూడొద్దు మీరు అని చెప్పాడు. సో దాంతో ఈ సినిమా బాగానే ఉందని చెప్పి అందరికీ కొంచెం బాగానే అనిపించింది. సో చూడాలి, నేను థియేటర్కి వచ్చాను. సినిమా చూశాక రివ్యూ కూడా యాడ్ చేస్తాను. మామూలుగా ఎప్పుడు మా డెట్రాయిట్లో ఇంకో క్యాండిడేట్ సినిమా చూస్తాడు, అతను మూవీ బఫ్ అనమాట. సో అతను చూసి ఫస్ట్ హాఫ్ బాగుంది అన్నాడు, సెకండ్ హాఫ్ కూడా బాగానే ఉందన్నాడు. సో అతను మామూలుగా ఫీడ్బ్యాక్ ఇవ్వడు, మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడు. సో అతను ఇచ్చాడంటే సినిమా బాగుందన్నట్టే. కొంచెం సెంటిమెంట్ అలా ఉన్నా కానీ అతను పెద్దగా నచ్చదు అనమాట. లేకుండా క్లీన్గా ఉన్నట్టే సినిమా. సో ఇప్పుడు ఉదయం 10:50 అలాగ అయింది. ఇంకొక 20 నిమిషాల్లో మన సినిమా మొదలవుద్ది. ప్రస్తుతం అయితే మనం ఒకడే. సో అది ఫ్రైడే ఉదయం మార్నింగ్ షో, నాకు ఒక్కడికే షో అనమాట. ఇలా చూడాలంటే నాకు కూడా ఇష్టం. పక్కన పెద్ద డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా మన హోమ్ థియేటర్లో చూసుకున్నట్టు ఉంటుంది. అందరికీ నమస్కారం. సినిమా అయిపోయింది ఇప్పుడే. ఇక నేను ఇంటికి వెళ్ళాలి. సినిమా హాల్లోనే కూర్చొని రివ్యూ కూడా చేసేస్తాను అనమాట. సో మనం సినిమా బాగుంది. మా ఫ్రెండ్ చెప్పినట్టే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో అంతా కూడా ఈ లవ్ స్టోరీ చూపిస్తుంటాడు అనమాట. ఇద్దరు చిన్న మైనర్స్ అంటే ఇంటర్మీడియట్ ఎంసెట్ చదువుకునే వాళ్ళు, వాళ్ళ లవ్ స్టోరీ చిన్న చిన్న సరదాగా సాగుతూ ఉంటుంది. మంచి వాళ్ళంటే వాళ్ళ అమాయకత్వంగా ఉండి వాళ్ళ ఇన్నోసెంట్ లవ్ స్టోరీ జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఈ లోపల ఇంకో క్యారెక్టర్ మంగపతి అని చెప్పి అమ్మాయి వాళ్ళ మావయ్య చిన్న ఆ టైప్ అనమాట. సో ఆయన ఇక కొంచెం ఇంట్లో పరువు పులిహార అని చెప్పి కొంచెం హడావుడిగా చేస్తూ ఉంటాడు. అంటే ఆ ఈగో ఉంటుంది అనమాట. అంటే మనం అమ్మాయిలు పరువు అట్లా ఇట్లా కొంచెం పద్ధతి అట్లా ఇట్లా అంటూ ఉంటాడు. ఇంకా అమ్మాయిని కూడా ఈ ప్రేమలు ఇట్లా వెళ్తుంటే కొంచెం వాడిని డిస్కరేజ్ చేస్తూ ఉంటాడు అనమాట. వాళ్ళని కూడా కట్టడిలో పెంచడం ఉన్నట్టు అట్లా ఆ టైప్ ఉంటాడు. సో మంచి అంటే ఈ పరువు హత్యలు ఆ టైప్. ఇప్పుడు ప్రణయ్ వాళ్ళు అంటే ఆ టైప్ ప్రణయ్ వాళ్ళ నాన్న టైప్ క్యారెక్టర్ అనుకోవచ్చు, మావటి క్యారెక్టర్. సో దాంట్లో మన శివాజీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ రోల్లో దిగాడు. బాగుంది, బాగా చేశాడు. బేసికల్గా అదేంటంటే మన లవ్ స్టోరీలో రాజీవ్ కనకాల క్యారెక్టర్ అనమాట. సో సిమిలర్ క్యారెక్టర్, దాన్ని మనోడు కూడా బాగా చేశాడు సిమిలర్గానే. ఎందుకంటే శివాజీ కూడా మంచి మంచి యాక్టరే, బాగా చేశాడు. ఇంకా వీళ్ళు కొత్త హీరో హీరోయిన్ వీళ్ళు కూడా అమాయకత్వంగా బాగా చేశారు. వాళ్ళది సరదాగా సాగుతుంది. కాకపోతే ఈ ఫ్యామిలీ డ్రామాలో వీడు అటువంటి కెరీరే అనమాట మంగపతిది. సో అలాగా ఇంతమంది కూడా వాళ్ళకంటే వచ్చిన వాళ్ళని అనవసరంగా కేసుల్లో బుక్ చేసి లోపల వేయడం అట్లా చేస్తూ ఉంటాడు. దీంట్లో కూడా అలాగే చేస్తాడు. సో సెకండ్ హాఫ్ అంతా ఇంకా కోర్టు సీన్ అనమాట. కోర్టులో ఎలాగ బయటికి రావడం అన్నట్టు. ఆ కోర్టు కేసు కూడా ఆల్మోస్ట్ అయిపోయే టైంలో వేరే పెద్ద లాయర్కి ఇస్తారు. పెద్ద లాయర్ కూడా ఇంకా అయిపోయింది కదా వదిలేద్దాం అని అనుకుంటే, కానీ కుర్ర లాయరు నాకు కేసులు కావాలి గెలుస్తాను అని చూసేటటువంటి మన ప్రియదర్శి అతను తీసుకుని ఎలా పూర్తి చేశాడు అన్నదే సినిమా. సో అంటే అనవసరంగా లేనిపోని కేసులన్నీ పెడతారు. దాన్ని మనవాడు ఎలాగా ఆ చిక్కు ముడులన్నీ విడగొట్టి హీరోని నిర్దోషిగా ఉంచుతాడు అన్నది సినిమా అనమాట. సినిమా ఫస్ట్ హాఫ్ ఎంత గ్రిప్పింగ్ ఉందో సెకండ్ హాఫ్ కూడా అంతే గ్రిప్పింగ్ ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం సరదాగా సాగిపోతుంది. వైజాగ్లో బీచ్లు, కైలాస్ కోన, ఇట్లా ఇట్లా జగదాంబ సెంటర్, ఈ హడావుడిలో బాగానే ఉంటుంది. ఇంకా సెకండ్ హాఫ్ అంతా కోర్టులో ఎలా ఉంది, కోర్టులో దానిలో మంగపతి వాళ్ళ తరపున మన హర్షవర్ధన్ ఉంటాడు. ఆయన కొంచెం అంటే ఏదైనా కానీ వాళ్ళు ఎలాగోలా ఇరికించాలని చెప్పి చూస్తూ ఉండడం, కొంచెం ప్రియదర్శి కొంచెం న్యాయం కోసం పోరాడుతూ అతన్ని ఏ విక్టిమ్ని ఎలా కాపాడాడు అన్నట్టుది సినిమా అనమాట. బాధించాడు. మన నాని మామూలుగా ఆడియో దీంట్లో చెప్పినట్టే ఈ సినిమా బాగాలేకపోతే నా సినిమా చూడొద్దన్నాడు. అంటే వాళ్ళకి అంత కాన్ఫిడెన్స్ సినిమా కూడా, స్టోరీ మీద కూడా, డైరెక్షన్ కూడా బాగుంది. అంటే స్క్రీన్ ప్లే అయితే ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా బాగా గ్రిప్పింగ్గా మొదటి నుంచి చివరి వరకు తీస్తూనే వచ్చాడు. సో ఆ విధంగా మంచి సినిమానే చెప్పుకోవాలి మనం. మీరైతే తప్పకుండా థియేటర్లో చూడాల్సినటువంటి సినిమా. లేదు ఇంటికి వచ్చాక ఓటీటీలో చూస్తాం, అరే మంచి సినిమా మిస్ అయిపోయాం అనుకునే వాళ్ళకి ఇది ఇంకొక ఎగ్జాంపుల్. ఈ మధ్య అదొకటి కామన్ అయిపోయింది. ఏదో సినిమా ఓటీటీలో చూసేసి అరే మంచి సినిమా మిస్ అయిపోయాం అనేసి కామెడీ పెడతారు. సో అదేదో థియేటర్లో వచ్చినప్పుడు చూస్తే కొంచెం వీళ్ళకి కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది, నాకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సరే, చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs. మళ్ళీ దిల్రుబా అని చెప్పి ఇంకో సినిమా వచ్చినట్టుంది. మనకి ఈసారి మూవీ రివ్యూస్ కొన్ని రోజులు లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నేను రేపు ఆదివారం నుంచి మన ఏషియా టూర్లో ఉంటాను అనమాట. బ్యాంకాక్, ఫిలిప్పైన్స్, జపాన్, తైవాన్ ఇవన్నీ తిరిగేసి ఇండియాకి వస్తాను. సో ఈసారి ట్రావెల్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి. సినిమాలు ఇంకా అక్కడ జపాన్ ఇక్కడ కదా మన రజనీకాంత్ సినిమాలు ఏమన్నా విడుదలవుతాయేమో, మన సినిమాలు తెలుగు అయితే ఉండకపోవచ్చు. ఇక మళ్ళీ మన ఊరికి వచ్చి నెల్లూరు, కాళహస్తిలో సినిమాలు చూసి అప్పుడు రివ్యూలు ఇస్తాను. అంతవరకు మన ట్రావెల్ వీడియోస్ నెక్స్ట్ వెయిట్ చేయండి. ఇక చూస్తూనేనండి మీ RJ Sree video logs.